నిర్గమకాండము పన్నెండవ అధ్యాయములో పాస్కా నియమం ప్రకారము ప్రజలు ఎలాంటి లోపము లేని గొర్రెపిల్లను తీసుకువెళ్లి యాజకులకి అర్పించేవారు, బలిగా అర్పించక ముందే. ఆ సమయంలో యాజకులు మరి ఈ యొక్క గొర్రెపిల్లకి ఎలాంటి లోపమైన ఉందా లేదా అని పరీక్షించేవారు. అప్పుడే ఆ గొర్రెపిల్లను వధించేవారు. ఇదిగో మీరు దబదబా తినాలి పాస్కా భోజనాన్ని. కన్నతలైన కథోలిక శ్రీ సభలో మనము దివ్య సప్రసాదాన్ని లోకన్న తర్వాత అక్కడే ఎమ్మటే మనం తినడమని కూడా కాదండి, మనకి యాజకులే నోట్లో పెడతారు. పరిశుద్ధమైన వారి యొక్క తిరుకరముల ద్వారా మన నోట్లో పెడతారు. నాలుకపై పెట్టగానే మనం అక్కడే దబదబా తీసుకొని వెళ్తాము. ఆటోలల్లో, బస్ స్టాండ్లలో, బైక్లలో, పాకెట్లలో, చీర కొంగులల్లో, లేదంటే మన ప్యాంట్ జోబులల్లో అలా పెట్టం మనం. అయోగ్యకరంగా చెయ్యం మనం. ఎందుకంటే అది దివ్యమైన గొర్రెపిల్ల విందు మహోత్సవం అది. కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. యేసుప్రభుల వారు చనిపోయారు, ఇప్పుడు సమాధిలో ఉన్నారు, మళ్ళీ ఆదివారం రోజున తిరిగి లేస్తారు. కానీ మనలో మార్పేది మరి? కన్నతనైన కథోలిక శ్రీసభ చెప్తున్న ట్రూ టీచింగ్స్, సత్యమైన పలుకులు మనం పాటించాలి కదా. అదే కదా క్రైస్తత్వం అంటే. ఎందుకు డినామినేషన్స్ ఇలా చేస్తూ ఉన్నారు? దేవుడు ప్రశ్నిస్తున్నాడు. కన్నతల్లి కథోలిక శ్రీ సభ యోగ్యమైన యాజకుల తిరుకర్మల ద్వారా మాత్రమే దివ్యమైన దేవుడి యొక్క శరీర రక్తాలను మనము భుజించాలి, పానము చేయాలి. తీసుకోకూడదు, ఇవ్వకూడదు. అయోగ్యకరముగా శాపగ్రస్తులవుతారు. అయోగ్యకరముగా స్వీకరిస్తే ఇదిగో మీరు వ్యాధిగ్రస్తులు అవుతారు అని వాక్యం సెలవిస్తుంది మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయములో. గురువులు కాకుండా, యాజకులు కాకుండా, దేవుడు ఇచ్చిన అధికారానికి లోబడకుండా ఇష్టం వచ్చినట్లు నేను చేస్తాను అంటే ప్రియమైన బిడ్డ జాగ్రత్త. దేవుడు గద్దిస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. వాక్యము సత్యము, విన్నది చదివింది పాటించు, ప్రకటించడం కాదు, ముందుగా పాటించి అప్పుడు ప్రకటించు. అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిలబెడతాడు. దయచేసి ఈ వాక్యాన్ని షేర్ చేయండి. సత్యాన్ని మనం చెయ్యాలి, అసత్యాన్ని మనం ఖండించాలి, లేకపోతే తప్పు అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది.